ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈ జతకు సారథ్యం మన్నెంపల్లి వేణు గారు, మారుతి ట్రేడర్స్ లక్ష్మీనారాయణ గారిని, రవికుమార్ గారిని ఆహ్వానిస్తున్నాము. పిల్ల ఊడర్స్ గుడి వెంకటేశ్వర గారిని ఆహ్వానిస్తున్నాము. పుసులూరి కొండలు గారిని, గంటా మల్లయ్య గారిని, కాశీమల్ల శౌరిబాబు గారిని, సయ్యద్ అబ్దుల్లా గారిని ఆహ్వానిస్తున్నాము. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత నాలుగో జత. ఐదో జత రావాలి, కాడికెత్తుకోవాలి. ఐదో జత వచ్చి కాడికెత్తుకోవాలి. ఓర్చు నాగశేషు గారి కుమారులు ఓర్చు పెత్తులు గారు, ఆకులు కనపారం వచ్చి కాడికెత్తుకోవాలి. ఆకులు కనపారం జత వచ్చి కోడి దగ్గరకు వచ్చి కింది వైపున కాడికెత్తుకొని రెడీగా ఉండాలి. గంటా జ్యోతి గారు ఈ రోజు రాత్రి రెండు పళ్ళు విభాగానికి రాజేస్తామండి. రేపు ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల నుంచి ప్రదర్శనలు. పెద్దల చేతుల మీదుగా జత యజమాని సత్కరించి అమౌంట్ అందిస్తున్నారు. ఒక్కసారి ఘనంగా చెప్పండి. క్లాస్ క్లాప్స్ కొట్టాలి గట్టిగా. మోడీ గారు చప్పట్లు కొట్టాలి. వెనకమాల మధ్యలో పగ్గాలు మోడీ గారు, అటు పక్క మన్యంపల్లి వేణు గారు, ఇటు పక్క పెట్టాంజీ గారు సారథ్యం వహించాలి. ఓకేనండి. ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పుసులూరి శ్రీనివాసరావు చౌదరి గారు మాచవరం వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. ఐదో జత కాడికట్టాలి. ఓర్చు పెద్దలు గారు, ఆకులు కనపారం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా కాడికట్టుకోవాలి వచ్చి. ఆ తదుపరి వెంటనే ఏడో జత రెడీగా ఉండాలి. చింకా మంగమ్మ గారు, నిండుజర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. పాశ్యం శ్రీరామయ్య గారు, మోర్చంపాడు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. గత సంవత్సరం సంక్రాంతి పండుగ గత సంవత్సరం సంక్రాంతి పండుగ అయిపోగానే పుసులూరి సత్యం గారు ఒక జతను హుజూర్ నగర్ సురేష్ గారికి కొనుగోలు చేయడం జరిగింది. ఆ రోజుల్లో మేము ఆ తర్వాత ఆ గిత్తలను కడియం మణికంఠ గారు బయ్యారం వారు మూడు లక్షల ఇరవై వేల కొనుగోలు చేయడం జరిగింది. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది కడియం మణికంఠ బయ్యారం వారి దగ్గర నుంచి. ఆ తర్వాత ఇప్పుడు గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు కొలుసు పార్థసారథి దగ్గర దగ్గర ఉంది ఆ గిత్త. కొలుసు పార్థసారథి గారు గౌరవ మంత్రివర్యులు నూజివీడులో ఉంది పుసులూరు సత్యం గారి గిత్త. ఏడు లక్షలకు అమ్ముడు పోవడం జరిగింది ఆ గిత్త. ప్రస్తుతం నాలుగు పళ్ళ విభాగంలో ఉందండి ఆ గిత్త, నూజివీడులో ఉంది ఆ గిత్త. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుసులూరు శ్రీనివాసరావు చౌదరి గారు మాచవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత రావాలి, కార్యకట్టాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పుత్తూరు శ్రీనివాసరావు చౌదరి గారు మాచవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా
ఆర్కే బుల్స్ రేపు వస్తాయన్న, జతపల్ల విభాగానికి రేపు వస్తాయి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా కాకా తెలుసు, జాగ్రత్తగా. పుసులూరు శ్రీనివాసరావు చౌదరి గారు మాచవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా ఐదో జత రావాలి, కార్యకట్టాలి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు
ఓర్పు నాగశేషు కుమారులు ఓర్చు పెద్దలు గారు ఆకులు గణపారం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా కార్యకట్టాలి.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సౌండ్ పెంచాలి. ఆహా
నువ్వు సారథ్యం మోడీ గారికి అప్పచెప్పమని చెప్పా ఒకసారి.
ఆహా రేపు పెద్ద బండకి మోడీ గారి సారథ్యం. పెద్ద బండ అయితే చిన్నగా ఉంటుందిగా, ఇరవై నిమిషాల టైం. ఈ పది నిమిషాలైతే మధ్యలో మళ్ళీ ఇబ్బంది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుసులూరి శ్రీనివాసరావు చౌదరి గారు మాచవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అసానా ఎట్లా
ఐదో జత రావాలి, కారికట్టాలి. ఆ తదుపరి వెంటనే ఏడో జత రెడీగా ఉండాలి. ఐదో జత ఆకుల గణపారం వచ్చి కారికట్టాలి.
మైకులు వచ్చి తగ్గాలి ఎవరికి బాగా తెలియదు పాటలు మంచి పాటలు.
ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఓసి
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొదటి స్థానంలో ఐదు నిమిషములున్నది. ఐదు నిమిషములున్నది. ఆహా, గెలుపు గోపి గెలుసు బాగా సాయంత్రం బహుమానం ఉంటుంది, కన్సలేషన్ ఉంటుంది సాయంత్రం. ఆహా,
ఓసి ఫుల్ అని చెప్పు. డబ్బాలు డబ్బాలు
ఐదో జత రావాలి.
వాడు డబ్బాలే తాగేది, డబ్బాలా గొలుసు ఇట్లా చివరికి ఏమైతే
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఒక చేతితో పుసులూరి శ్రీనివాసరావు చౌదరి గారు మాచవరం వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ఒక చేతితో నాలుగు నిమిషములున్నది.
ఎద్దులు
సమయము నాలుగు నిమిషములున్నది. ఐదో జత రావాలి, కనిపించట్లేదు. ఏడో జత రెడీగా ఉన్నారు. ఐదో జత రావాలి.
అదేంది
క్యాన్సిల్.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న పిల్లిగడ్డపు రిహానా గారు పిల్లి వారి జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
తగ్గిందిలేరా.
ఓర్చు నాగశేషు కుమారులు ఓర్చు పెద్దులు గారు ఆకులు కలిపారు. రావాలి, కట్టాలి. మూడు నిమిషములున్నది సమయం, మూడు నిమిషములున్నది. ఆహా, సమయము లేదు మిత్రమా, రెండో సమయమా. ఆహా, పుసులూరు సత్యం గారు పోరాడాల ఆఖరి సెకండ్ వరకు.
ఏం జాతి అడ్డు
మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు కట్ట కట్ట. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా, కావాలి జతలో ఐదో జత ఒక చేతితో కన్నా కొల్లకు చేత్తో ఉపయోగించాలయ్యా. రెండు సంవత్సరాలు లోపు గిత్తలే, క్రమశిక్షణ పాటించాలి. ఐదో జత రావాలి. వచ్చారా? ఐదో జత వారు మీరు రాకపోతే ఏడో జత రెడీగా ఉన్నాయి. ఏడో జత
నువ్వేమన్నావు? నువ్వు రానన్నావు. మర్యాదగా వెళ్దామన్నా.
పదకొండో రెండు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషంలో పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో పిల్లిగడ్డ పరిహార గారు పిన్నెల్లి వారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
చూడు సత్యం
ఐదో జత రావాలి.
ఒకటి ఇచ్చిన చూడు అప్పుడు ఎర్రదాని పక్క తెల్ల
ఏడో జత రెడీగా ఉండాలి వెంటనే.
అదేనా ఇంకోటి జాతి.
సత్యం గారు ఒక్క నిమిషం ఉన్నది, సమయము ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, కాకా పోరాడితే పోయేదేమి లేదు మిత్రుడా. కాకా కావాలి, ఐదో జత రావాలి.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగి ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. తొమ్మిది నిమిషముల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. సత్యం గారు ఓ రెండు నిమిషాలు ఇమ్మంటారా? రెండు నిమిషాలు. ఓకే. చక్కటి ప్రదర్శన బ్రహ్మాండంగా లాగాయి. పదమూడు బట్టలు పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగులు, మూడు వేల రెండు వందల యాభై అడుగులు.
అసలు గడిపేది అసలు గడిపే.
డాక్టర్ రావాలి. ఆత్రాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పుసులూరి శ్రీనివాసరావు చౌదరి గారు, మాచవరం మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పదమూడు రౌండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగులు, మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి, మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.